లాస్ట్ టైం చాలా ముఖ్యమైన పని ఒకటి ఉంది, మేము షాపింగ్కి వెళ్తున్నాము నేను మా హస్బెండ్ అని చెప్పి అన్నాం కదా. సో ఆ పని అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిందండి. లాస్ట్ టైం వెళ్ళినప్పుడే మొత్తం ఏవేవి బాగున్నాయి, ఎంత బాగున్నాయి అని చెప్పి చూసుకునేసి మంచి ఫ్యూచర్స్ దేంట్లో ఉంటే అది తీసుకుందామని చెప్పేసి ఎంక్వైరీ చేసామా. సో చేసిన తర్వాత one of the best option అయితే రెండు వచ్చాయి, రెండిట్లో ఒకటైతే సెలెక్ట్ చేసేసుకున్నాము. ఇంతకీ ఏంటక్క అది అని చెప్పి అడుగుతారా? టీవీ అండి. ఇంట్లో ముఖ్యమైనది ఖచ్చితంగా టీవీనే కదా ఎక్కువ చూసేది. సో టీవీ అనమాట. సో టీవీని సెలెక్ట్ చేసేసుకున్నాము. అయితే ఆ టైంకి స్టాక్ లేదు, మళ్ళీ తెప్పించాలి అని చెప్పి అన్నారు. సో యా ఒకసారి మనకి ఇవ్వబోతున్న టీవీ ఫ్యూచర్స్ అలాగే సౌండ్ ఇవన్నీ చూసుకోవాలి కాబట్టి మళ్ళీ రెడీ అయిపోయేసి వెళ్తున్నాం అనమాట. ఎక్కడ కొంటున్నాము అనేది నెక్స్ట్ వ్లాగ్లో చూపిస్తాను. ఇప్పటికైతే చాలా ఫాస్ట్గా రెడీ అయిపోవాలి. పోజ్ కొడదాం అనుకున్నా మనకు పోజు పాడు సెట్ అవ్వవు కాబట్టి అలా పడిపోయామన్నమాట. సో మొత్తానికైతే నా లుక్ ఇది ఎలా ఉంది చెప్పండి. నాకైతే చాలా మంచిగా నచ్చింది, మీరు కామెంట్ చేయండి.